రెండో కొరందీలకు ఏడవ అధ్యాయము ప్రియులారా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మకును కలిగిన సమస్త కల్మషము నుండి మనలను పవిత్రులనుగా చేసుకొందుము మమ్మును మీ హృదయములలో చేర్చుకొనుడి మీ మేమెవనికి అన్యాయము చేయలేదు ఎవనిని చెరుపలేదు ఎవనిని మోసము చేయలేదు మీకు శిక్షావిధి కలగవలెనని నేను ఇలాగూ చెప్పలేదు చనిపోయిన గాని జీవించిన గాని మీరును మేమును కూడా ఉండవలెననియు మీరు మా హృదయములలో ఉన్నారనియు నేను లోగడ చేపితినిగా మీ ఎడల నేను బహుధైర్యముగా మాట్లాడుచున్నాను మిమ్మను గూర్చి నాకు చాలా అతిశయము కలదు ఆదరణతో నిండుకొని ఉన్నాను మా మించిన అత్యధికమైన ఆనందముతో ఉప్పొంగుచున్నాను మేము వచ్చినప్పుడును మా శరీరము ఏ మాత్రమును విశ్రాంతి పొందలేదు ఎటుబోయినను మాకు శ్రమయే కలిగేను వెలుపట పోరాటములు లోపట భయములు ఉండెను అయినను దీనులను ఆదరించు దేవుడు తీతు రాక వలన మమ్మును ఆదరించెను రాక వలన మాత్రమే కాకుండా అతడు మీ అత్యభిలాషను మీ అంగలార్పును నా విషయమై మీకు కలిగిన అత్యాసక్తిని మాకు తెలుపుచు తాను మీ విషయమై పొందిన ఆదరణ వలన కూడా మమ్మును ఆదరించెను గనుక నేను మరి ఎక్కువగా సంతోషించి నేను రాసిన పత్రిక వలన మిమ్మును దుఃఖ విచారపడను నాకు విచారము కలిగినను ఆ పత్రిక మిమ్మను స్వల్ప కాలము మట్టికే దుఃఖ పెట్టెనని తెలుసుకొని ఉన్నాను మీరు దుఃఖపడితిరని సంతోషించుట లేదు గాని మీరు దుఃఖపడి మారు మనస్సు పొందితిరని ఇప్పుడు సంతోషించుచున్నాను ఏలయనగా ఏ విషయంలోనైనా మా వలన మీరు నష్టము పొందకుండుటకై దైవ చిత్తానుసారంగా దుఃఖపడితిరి దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సుని కలుగజేయును ఈ మారు మనస్సు దుఃఖమును పుట్టించదు అయితే లోక సంబంధమైన దుఃఖము మరణమును కలుగజేయును మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన ఈ దుఃఖము ఎట్టి జాగ్రత్తను ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును ఎట్టి అగ్రహమును ఎట్టి భయమును ఎట్టి అభిలాషను ఎట్టి ఆసక్తిని ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో విషయములలోను మీరు ఉన్నారని రుజువు పరుచుకుంటే నేను మీకు రాసినను ఆ దుష్కార్యము చేసిన వాని నిమిత్తము రాయలేదు వాని వలన అన్యాయము పొందిన వాని నిమిత్తమైనను రాయలేదు మా ఎడల మీకున్న ఆసక్తి దేవుని ఎదుట మీ మధ్య బహుఠమ మగుటకే వ్రాసి తిమి ఇందుచేత మేము ఆదరింపబడితిమి అంతేకాదు మాకు ఈ ఆదరణ కలిగినప్పుడు తీతు యొక్క ఆత్మ మీ అందరి వలన విశ్రాంతి పొందినందున అతని సంతోషమును చూచి మరి ఎక్కువగా మేము సంతోషించితిమి ఏలయనగా ఎదుట మీ విషయమై ఏ అతిశయపు మాటలు చెప్పినను నేను అన్నింటినీ అలాగే మేము తీతు ఎదుట మీ విషయమై చెప్పిన అతిశయపు మాటలు నిజమని కనబడెను మరియు మీరు భయముతోను వణుకుతోను తన్ను చేరని అతడు మీ అందరి విధేయతను జ్ఞాపకము చేసుకొనుచుండగా అతని అంతఃకరణము మరి ఎక్కువగా మీ ఎడల ఉన్నది ప్రతి విషయంలోనూ మీ వలన నాకు ధైర్యము కలుగుచున్నది గనుక సంతోషించుచున్నాను